హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ శ్రీనివాస కాలనీలో ఆనుకుని ఉన్న దామెర చెరువు మత్తడి కాలువ నాలపై మందవేణు ఎస్ సారయ్య అక్రమంగా నిర్మించిన ఇల్లును పోలీసులు మున్సిపల్ రెవెన్యూ అధికారులతో కలిసి తొలగింపు.
దామర చెరువు మత్తడి నుంచి హుజురాబాద్ కల్వర్టు వరకు స్టామ్ వాటర్ డ్రైనేజ్ నిర్మాణం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా చివరి దశలో మందవేణు హౌజు స్టామ్ వాటర్ డ్రైనేజ్ కట్టడం వస్తే irrigation, revenue department joint inspection తోటి వాటి ఆక్రమణలో ప్రభుత్వ భూమిలో కట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వాటి ఇల్లును ఒక ఏడు ఫీట్ల వరకు డ్రైనేజీ నిర్మాణం కొరకు ఎంత అయితే అవసరం ఉంటుందో అంతవరకు తొలగించడం జరుగుతుంది. Thank you.
ఎందుకు గిట్ల కట్టిండ్రు మీరు? నేను ఏం చేసినా నాకు ఇట్లను? ఆ? నేను ఎక్కను. ఎక్కనండి నేను. ఎక్కను, నేను బయటనే ఉంటా. ఎక్కను. ఎక్కనంటే ఎక్కను. ఎందుకు ఎక్కుతా నేను?
నెట్టమ్మా, నెట్టు నెట్టు.
ఎందుకు ఎక్కుతా?
ఎక్కియమ్మా, ఎక్కియం, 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 ఎక్కియం. అసలు ఇద్దరు ఎక్కు. ఒక ఇంకో ఇంకో కానిస్టేబుల్ ఎక్కు, ఇంకో కానిస్టేబుల్ ఎక్కు, ఇంకో కానిస్టేబుల్ ఎక్కు, పక్కకు జరుగు, ఎక్కు, ఇంకో ఎక్కు, నడు.